హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ మొత్తం కూడా latest collections, specially Dasara collections అయితే షేర్ చేస్తున్నాము. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి. సో ఈ ఆఫర్స్ అయితే మిస్ అయితే మళ్ళీ రావన్నమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అండ్ శారీస్ సేల్ చేసుకోవాలి అనుకుంటే కూడా వీళ్ళ షాపు ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో ఉప్పాడ పట్టు కొత్త స్టాక్ వచ్చిందండి. లేటెస్ట్ స్టాక్ అండి. కొత్త డిజైనర్ శారీస్ తో వచ్చినాయండి. మొత్తం మంచి క్వాలిటీ అండి, చాలా అంటే చాలా మంచి క్వాలిటీ. పళ్ళు అండి, హై క్వాలిటీ అండి. లక్ష బుట్ట బుటీస్ వస్తుంది.
ఇది పళ్ళు, ఇది వచ్చేసరికి శారీ అన్నమాట.
ఇవి వెడ్డింగ్ సీజన్స్ కి ఇప్పుడు బాగా పనికొచ్చే ఐటమ్ అండి. 45 డేస్ వరకు ఫుల్ మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయండి. ఈ ఐటమ్ అనేది సూపర్ గా పనికొచ్చే ఐటమ్ అండి.
సూపర్ ఉందండి అసలు కలర్ మాత్రం మామూలుగా లేదు.
ఈ ఐటమ్ లో మన దగ్గర దాదాపు 70-80 చీరలు కొత్త స్టాక్ వచ్చింది, లేటెస్ట్ స్టాక్. ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
వీటిలో ఒక్క రకం రాల, ఉప్పాడలోనే పోచంపల్లి ఇక్కత్, పోచంపల్లి అన్ని రకాల డిజైన్స్ వచ్చినాయండి. చూడండి, ఇది పళ్ళు,
ఉప్పాడలోనే డిజైన్స్. ఇదైతే పోచంపల్లి border కూడా పోచంపల్లి వచ్చింది.
రకరకాల designs. Yes madam, క్లాస్ సొసైటీ పట్టు అనమాట అంతా. ఇవన్నీ మీకు 900 నుంచి 1000 ఆ రేంజ్ క్వాలిటీ అండి. తక్కువ రకం క్వాలిటీ ఏవి లేవండి వీటిలో. అన్ని హై గ్రేడేషన్ క్వాలిటీ. బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఇచ్చాడో, సూపర్ డిజైనర్ బ్లౌజ్. అట్లాంటి మంచి మంచి హెవీ హెవీ క్వాలిటీస్ మీకు మీ ఎదురుగా తెప్పించామండి.
ఇదైతే బోర్డర్ లెస్ బోర్డర్ బోర్డర్ ఉందా?
బార్డర్ ఉంది మేడం, ప్రతి దానికి వస్తుంది. అన్ని హెవీ సొసైటీ పట్టు మేడం. అన్ని 900, 1000, 1200 అన్ని కాస్ట్లీ రకాల శారీస్ మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ తెప్పించాం మేడం.
వావ్,
ఇదిగోండి బార్డర్ ఉందండి.
బాగుంది అసలు కలర్ బాగుంది.
క్లాత్ కూడా చాలా హెవీ రకం ఉంది. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 599 అండి.
599.
599 అండి. ఇవన్నీ 1000 రూపాయలు పై రేంజ్ క్వాలిటీ అండి. తక్కువ రకం ఏవి లేవు. ఇది వచ్చి బ్లౌజ్ అండి. మీకు ఒక్క 10 శారీస్ వచ్చి చూపిస్తాండి. ప్రతి చాలా చాలా హైలైట్ చూడండి.
వావ్,
ఇదంటే 1850 రూపాయలు చీర అండి. అది కూడా మనకి ఇదే రేంజ్కి ఇచ్చాడు. చూడండి ఎంత బాగుంది.
ఇది సపోటా కలర్ లాగా వచ్చింది.
ఎస్ మేడం, ఎగ్జాక్ట్ గా స్కిన్ కలర్ అండి. ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
సో ఇట్లా డిజైన్స్ అనేది మీకు ప్రతి ఒక్కటి చూపిస్తానండి, ఒక్క శారీ కూడా మిస్ చేయకుండా. ఇది చూడండి, ప్రతి శారీ ఎంత బాగుంది.
వావ్, ఇది చాలా బాగుంది.
ఇది చాలా మంచి మంచి డిజైన్స్ అండి, ఒక్కటి కూడా మీరు మిస్ చేయలేరండి.
ఏదైనా 599 రూపీస్ పడుతుంది శారీ.
599 ఓన్లీ అండి.
వీటిలో చక్కగా లైట్ షేడ్స్, బ్రైట్ షేడ్స్ రెండు ఉన్నాయి. బాగుంది ఇది కూడా.
అసలు మీరు ఏది మిస్ చేయలేరండి. కానీ ఇట్లాంటి మీకు సేమ్ పీస్ కావాలి, మీరు టైంకి పెట్టాలండి ఆ ఐటమ్స్ ఆర్డర్. మా వీడియో కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 9 o'clock వస్తుందండి. మీకు ఇలాంటి కరెక్ట్ నాకు ఇదే చీర కావాలి, ఎందుకంటే ఈ ఒక్క శారీకి సెకండ్ శారీ ఉండవు, డిజైన్ కూడా రాదండి, అంత గ్యారంటీగా చెప్పాను అనుకోండి. 1650 రూపాయలు చీర అండి ఇది. ఇది కూడా మనకి 599కి ఇచ్చాడండి. సో దానివల్ల మేము చెప్తున్నాం, ఏ శారీ కావాలో ముందే మీరు ఫాస్ట్గా రెస్పాన్స్ ఇవ్వాలి. మీరు 10:30 11ంటికి మెసేజ్ పెడితే అప్పటి వరకు అయిపోతాయి. ఆన్లైన్ 9 నుంచి 10 o'clock లోపల అయిపోతాయి. సో త్వరగా ఫాస్ట్గా రిప్లై ఇస్తే ఈ ఐటమ్స్ అనేది కనిపిస్తాయి అనమాట. ఇంకెవరైనా కావాలంటే షాప్ వచ్చి చూసుకోవచ్చు అనమాట. బట్ సేమ్ డిజైన్ కావాలి, సేమ్ మోడల్ కావాలి, చాలా కష్టంగా అవుతుంది మాకు.
ఏదైనా 599 రూపాయలు పడుతుందండి. స్టాక్ అయితే ఇప్పుడు వచ్చింది కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్ ఇచ్చేసేయండి చక్కగా.
ఇక్కడ బార్డర్ ఫస్ట్ శారీ చూపించాలి, ఇంకో కలర్ మరి పళ్ళు
ఓకే, వావ్,
బ్లౌజ్ కూడా ఇది వేస్తాడండి మళ్ళీ.
గ్రేకి రత్నావళి కలర్.
Yes madam,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. మొత్తం కూడా ఆఫర్స్ అండి. దీవాళి వచ్చేసింది కదా, సో చూసుకోండి.
టోటల్ పండగ ఆఫర్స్ అన్నమాట.
ఆరెంజ్
చూడండి ఎంత హైలైట్,
సూపర్, ఆరెంజ్ కి అయితే ప్లెయిన్ బార్డర్ వచ్చేసింది. ఇంకా మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు.
చూడండి ఎంత బాగుంది ఇది. చెప్తున్నానండి క్వాలిటీ అనేది ఎంత హెవీగా ఉందంటే
సూపర్.
చాలా హెవీ క్వాలిటీ ఇచ్చాడండి. డిజైన్స్ చాలా ఇచ్చాడు అనమాట. చూడండి రకరకాల డిజైన్స్ అన్నమాట, ఒక్కటి కూడా మిస్ అవ్వమాకండి. దానిలో మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం. మంచి గోల్డ్ కలర్,
ఏ శారీ అయినా 599.
ప్రతి శారీకి బార్డర్ ఉంటుందండి. రిచ్ పళ్ళు వస్తుంది ప్రతి శారీకి అయితే.
599 పడుతుందండి. వీటిల్లో కలర్స్, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చాయన్నమాట. అయితే అసలు కొత్త శారీ లాగా ఉంది,
కనకాంబరం కలర్ అండి,
కనకాంబరం సూపర్,
ఇది ఇటుకరాయి కలర్ అండి. చాలా క్లాస్కి ఇచ్చండి, చూడండి చాలా క్లాస్. ఇది బార్డర్ అండి శారీ మొత్తం ఇది.
సిల్వర్. ఓకే,
కలంకారీ పట్టు.
కలంకారీ.
పెట్టు, సరిగ్గా పెట్టు.
మంచి మంచి కలర్స్ అండి. షేడ్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇదైతే అసలు లెహంగా బాగుంటది బార్డర్.
బార్డర్ అండి ఇది. ఉప్పాడ బుట్టీస్ వచ్చి ఇక్కత్ బార్డర్.
ఇక్కత్.
ఫస్ట్ శారీ మనం ఓపెన్ చేసిన దాంట్లోనే పళ్ళు ఇది వచ్చి సేమ్ బ్లౌజ్ కూడా ఇది వస్తుంది. చాలా డిఫరెంట్ స్టైల్ అండి ఇది. చాలా గుడ్ లుకింగ్ కూడా ఉంటుందండి. చూడండి ఇంకా డిజైన్స్.
ఏ శారీ అయినా 599 రూపాయలు పడుతుందండి, 600 అనమాట.
చూడండి ఇంకోటి.
ఇది కూడా ఇక్కత్ బోర్డరు. వావ్,
చాలా చక్కగా ఇచ్చాడండి అసలు.
కలర్స్ కూడా క్లాస్ కలర్స్ అసలు.
చాలా క్లాస్ ఉంది అసలు, చాలా అంటే చాలా క్లాస్ అండి. మిస్ చేయలేరు అలాంటి కలర్స్ పెద్ద పూజ.
మంచి మంచి బోర్డర్స్ అండి.
ఇంకోటి ఇక్కడ.
షైనింగ్ బాగుంది.
పళ్ళు సిల్వర్ జరీ అండి ఇది.
ఇది పళ్ళు, ఇక ఇదంతా sari.
Gold and silver,
Gold zari, silver zari.
ఇది కూడా ఎక్కుతుంది. పట్టుకోరా.
ఓకే, ఇది కూడా ఇక్కత్ వచ్చేస్తుంది. సూపర్.
అసలు ఏది మిస్ చేయలేరండి, మీరు చెప్తానండి. ఒక్కసారి కూడా మీరు మిస్ చేయలేరు. ఇంకా డిజైన్స్ ఏంటి?
ఇక్కడ కూడా కాంట్రాస్ట్ బిగ్ బోర్డర్ అండి, భలే ఉంది.
దేనికి దానికి అసలు సూపర్ కాంబినేషన్స్ ఇచ్చారండి.
అవును,
ఈ మీరు అమ్ముకునే వాళ్ళంటే చక్కగా 1000 నుంచి 1200 ఈజీగా అమ్మొచ్చండి, నో డౌట్ అండి. దాంట్లో మాకు 100% గ్యారంటీగా చెప్తాను. ఇది ఇంకా చాలా స్పెషల్ శారీ అండి. ఉప్పాడ గద్వాలండి, కొత్తగా వచ్చింది.
ఓకే, బాగుంది అసలు, మంచి షైనింగ్ అను సూపర్ ఉంది అసలు. 599 సూపర్ అసలు. ఇది కూడా అంతే అనమాట, 599.
Border 599.
ఇక్కత్ ప్లేన్ వచ్చి ఇక్కత్.
Yes madam, blouse ఇది ఇస్తాడు.
ఇక శారీ అంతా హాఫ్ వరకు వచ్చేస్తుంది డిజైన్. ఓకే, సూపర్ ఉందండి ఈ కలెక్షన్ అయితే, చక్కగా చూసుకోవచ్చు. లైట్ షేడ్స్, బ్రైట్ షేడ్స్ రెండు ఉన్నాయి. సూపర్ అండి.
యూట్యూబ్ మోడ్ మా ఫోన్ కడతాను.
599. స్మాల్ బార్డర్ అన్నమాట. కలెక్షన్ అయితే మీరు చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని సెండ్ చేయండి. అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసి చెప్తారు. నియర్ బై ఉంటే చక్కగా రండి, వస్తే ఇంకొన్ని కలెక్షన్స్ దగ్గరుండి చూసుకుని హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్ కి అయితే మంచి యూస్ఫుల్ అండి షాపు. 599 ఓన్లీ.
599.
ఇది కూడా అనదర్ కలర్ కాంబినేషన్ అన్నమాట. 599.
599 అండి. ఇది ఇంకో డిజైన్ అండి.
సూపర్ అసలు,
ఇది ఇంకో డిజైన్ అండి.
నైస్. 599 రూపాయలు పడుతుందండి. ఇదైతే మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అన్నమాట. సూపర్ అసలు. ఏదైనా 599.
పట్టు శారీస్ అండి. వీటిలో స్టోన్స్ వర్క్ వస్తాయండి.
డిజైనర్ పట్టు శారీస్ విత్
చూడండి, శారీలో మొత్తం స్టోన్స్ వస్తాయండి. చూడండి పళ్ళు ఎంత బాగుందో.
ఇదంతా శారీ.
శారీలో మొత్తం చూడండి, హ్యావీ క్లోజ్ లుక్ అయినా కింద బార్డర్ కి స్టోన్స్ ఇచ్చాడు.
అవును,
ఇవన్నీ విడిగా అంటే 800 ఆ రేంజ్ ఉంటాయండి. బట్ మన దగ్గర ఓన్లీ సింగిల్ సెట్ వచ్చిందండి. ఇది కచ్చింగ్ పాయింట్ అన్నమాట.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి. మన దగ్గర ఏంటంటే ఓన్లీ సింగిల్ సెట్ ఉందండి. దానివల్ల మనకి మంచి ఆఫర్లో ఇచ్చారండి. చూడండి, 6 బ్యూటిఫుల్ కలర్స్ అండి.
స్టోన్ వర్క్ వస్తుంది. ఎంత పడుతుందండి ప్రైస్?
మన ఇచ్చే ఆఫర్ ప్రైస్ అండి, ఏ శారీస్ అయినా తీసుకుంది కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి, స్టోన్ వర్క్ తో సహా.
450.
ఓన్లీ 450. చాలా రీజనబుల్ రేంజ్ లో వచ్చినాయండి ఇవన్నీ. ఇవన్నీ కలర్స్ అనమాట. 6 బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఓన్లీ సింగిల్ సెట్ అండి. ఫస్ట్ ఎవరు ఆర్డర్ ఇస్తారు వాళ్ళకి రాజ్యం అండి. డిజైనర్ కలంకారీ పట్టు అండి. వీటిలో సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి, ఎక్కువ స్టాక్ రాదండి. Only single single models.
Kalamkari పట్టు.
Yes madam, పట్టుకో.
పళ్ళు, ఇది శారీ.
శారీ మొత్తం కలంకారీ పట్టు.
థీమ్ బాగుందండి. ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
శారీ అంతా కూడా చక్కగా
వీటిలో మోడల్స్ రకరకాలు వస్తాయండి. ఒక్క డిజైన్ కి ఒక డిజైన్ కి సంబంధం ఉందండి.
దేనికి దానికి సపరేట్ డిజైన్స్ అన్నమాట. ఎంత ప్రైస్ లో ఉన్నాయండి ఇవి?
ఇవన్నీ 750, 800 ఆరెంజ్ క్వాలిటీ అండి. బట్ ఇప్పుడు మనం ఆఫర్లో తెప్పించాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 399కి ఇస్తాం మేడం.
399.
Only 399. Designs చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా అలా ఉంటుంది. చూడండి, చాలా చక్కగా ఉంది అసలు, ఎంత హై క్వాలిటీ.
సూపర్.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఓకే, 399.
అట్లానే ఇట్లా ఇంకో డిజైన్ చూపిస్తాను. Second design, second design.
Okay,
Quality పట్టు శారీస్ అండి ఇవి. ఇది ధర్మవరం కాదండి, సూరత్ అండి. బట్ ఏంటంటే క్వాలిటీ తక్కువ రేట్లో ఎక్కువ లుకింగ్ అండి.
ఓకే.
యాక్చువల్గా అన్ని 1400 ఆరెంజ్ క్వాలిటీ.
అంటే ధర్మవరం పట్ట లేకపోతే ఏంటి?
సూరత్ అండి, సూరత్ అండి, ధర్మవరం కాదండి.
ఓకే, కాదు. Okay okay,
but ఏంటంటే క్వాలిటీ వైజ్ గా బాగుంటుంది, క్వాలిటీ హెవీ మెయింటైన్ చేశారండి. యాక్చువల్లీ ఇవన్నీ 1400, 1500 ఆరెంజ్ క్వాలిటీ అండి. లిమిటెడ్ కలర్, లిమిటెడ్ డిజైన్, దానివల్ల మనకి రేంజ్ వైజ్ గా చాలా తక్కువ వచ్చింది. ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 650 రూపాయలు అండి, కేవలం ఓన్లీ 650.
650.
జనరల్ అంటారు ధర్మవరం అంటారు కదా, బట్ ధర్మవరం కాదండి, ఉన్న మాట చెప్తాను. అది బ్లౌజ్ అండి, ఈ శారీ.
ఓకే
వీటిలో కలర్ డిజైన్స్ వస్తాయండి, ఒక్కసారి చూద్దాం. ఇది వచ్చి second colour, third design, ఇలా
okay, ప్రతిదీ కూడా బిగ్ బార్డర్స్ వచ్చాయండి. లెహంగాస్ అయితే చేపించుకోవచ్చు, సూపర్ ఉంటుంది అనమాట.
సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇది చూడండి,
650 రూపాయలు పడుతుంది. 650 rupees only. Wow, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు.
చూడండి, ఇవి ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 650 రూపాయలు అండి.